శ్రీకాళహస్తిలో పరమశివునితో పాటు వెలసిన మాత జ్ఞాన ప్రసూనాంబిక. ఇక్కడ మాత వెలువటం వెనుక ఓ పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. ఓసారి కైలాసనాథుణ్ణి పార్వతి పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించమని కోరిందట. పరమశివుడు ఆమె కోరికను మన్నించి ఆమెకు వర్ణదీక్ష, వాగ్దీక్ష, కళాదీక్ష, దృగ్దీక్ష, మేధాదీక్ష, శాంభదీక్ష, హస్తమస్తక భావనతో పాటు మౌనదీక్షను కూడా రహస్యంగా ఉపదేశించాడట. వాటిని పొందిన ఆనందంలో శివుడి నిబంధనలు మరచిన పార్వతి వాటన్నిటినీ చెలికెత్తలకు వివరించిందట. దానికి పరమశివుడు ఆగ్రహించి పార్వతిని భూలోకంలో మానవకాంతగా జన్మించమని శపించాడట. తర్వాత తన తప్పిదాన్ని తెలుసుకుని దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తిలోని సువర్ణముఖిలో స్నానం చేస్తూ తపస్సు చేయమని చెప్పాడట. ఆ తపఃఫలంగా ఉమాదేవి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికగా అవతరించి అఖండ బిల్వాలతో స్వామిని అర్చించి శివ సాక్షాత్కారం ఫలితంగా జ్ఞానాంబికగా వెలిసిందని చెబుతారు.
అదేమి మౌనమో తదేక ధ్యానమో వినీల గళునిపై రాగము విరహయోగము. అదేమి మౌనమో తదేక ధ్యానమో వినీల గళునిపై రాగము విరహయోగము. తనువు మరచెను గిరిజ తపము చేసెను పరమేశుని మనువాడగ పరితపించెను.
ఇక్కడ వెలసిన జ్ఞానప్రసూనాంబ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలందుకుంటోంది. అమ్మవారి సన్నిధిలో ప్రశాంతత భక్తులకు హాయిని కొలుపుతుంది.
శ్రీకాళహస్తిని సర్వదోష నివారణ క్షేత్రంగా పిలుస్తారు. ఇక్కడ సర్పాకృతిలో ఉండే ఛాయాగ్రహాలైన రాహుకేతువులను అర్చించడం ద్వారా దోష నివారణ జరుగుతోందని భక్తులు విశ్వసిస్తారు.
రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ
శ్రీకాళహస్తి క్షేత్రం సర్పదోష నివారణకు ప్రసిద్ధ క్షేత్రంగా పేర్గాంచింది. ఇక్కడ స్వామివారి ఆలయంలోని శివమూర్తిలో ఐదు పడగల సర్పం అంతర్భాగంగా ఉండటం వల్ల దీనికి సర్పదోష నివారణ క్షేత్రమని పేరు వచ్చింది.
దీపం దేవదయానిధే.
పశుపతే హృత్కల్పితం గృహ్యతా.
సర్పదోష నివారణ క్షేత్ర మండపంలో రాహుకేతు గ్రహ దోష నివారణార్థం నిత్యం వందలాది భక్తులు పూజాదికాలు నిర్వహించి తరిస్తారు. సర్పాకృతిలో ఉండే ఛాయాగ్రహాలైన రాహుకేతువుల్ని అర్చించడం ద్వారా దోష నివారణ జరుగుతుందని భక్తుల విశ్వాసం.
సర్వదోషములే సమసిపోవగా రాహుకేతు క్షేత్రమై రాశికెక్కెను. సర్వదోషములే సమసిపోవగా రాహుకేతు క్షేత్రమై రాశికెక్కెను. ఎవరూ స్పృశించలేని శివలింగముతో, ఎవరూ స్పృశించలేని శివలింగముతో వైదికాగమ పీఠము వాసిగాంచెను. శ్రీకాళహస్తినే చేరినాము, శ్రితజల పరిపాలునే చూచినాము, శివరంజని రాగమే పాడినాము, చిదానందమే పొందిన.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారు నిత్యము భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఆ స్వామి లీలా విశేషాలేంటో పరిశీలిద్దాం రండి.
దేవుడు అందరికి వరాలు ఇచ్చే దేవుడని చాలా ప్రసిద్ధ దక్షిణ కాశీగా పేరు పొందింది.
మేము బెంగళూరు నుంచి వచ్చిండాము. ఇక్కడ టెంపుల్ బాగా చాలా బాగుంది.
భద్రాచలం నుంచి వచ్చాము. ఇది వాయులింగం చాలా ఫేమస్గా ఉంది. రాహుకేతుల పూజలు చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. దక్షిణామూర్తి అభిషేకాలు కూడా చాలా బాగా జరుగుతాయి.
చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ రాగానే.
ఇక్కడ శ్రీకాళహస్తి అనే పేరు మూడు జీవులకి సంబంధించినది. ఒకటి సాలిపురుగు, రెండు పాము, ఇంకోటి ఏనుగు. ఇక్కడ లింగం కూడా పైన సర్పాకారంలో ఉంటది, మధ్యలో ఏనుగు దంతాల ఆకారంలో ఉంటది, కింద సాలిపురుగు ఆకారంలో ఉంటది.
నాన్నూరు కిలోమీటర్ దూరంగా వచ్చిండాను. చాలా బాగుంది. ఇక్కడ రాహుకేతుల పూజలు అనేవి చాలా బాగా చేస్తూ ఉన్నారు.
సంతోషంగా మంచి దర్శనమైంది. అర్చనలు పూజలు బాగా చేశారండి.
శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఉన్న మరో పురాతన ఆలయం మణికంఠేశ్వర ఆలయం. ఈ ఆలయంలో ఓ మంచినీటి బావి ఉంది. ఇది మహిమాన్వితమైందని చెబుతారు. ఇక్కడ ఆలయంలో కొలువై ఉన్న మణికంఠేశ్వర స్వామి నిత్యము భక్తులను రక్షిస్తాడని చెబుతారు. అతి పురాతనమైన ఈ ఆలయం గోడలు, ప్రాకారాలు అలనాటి కట్టడాలకు నిదర్శనంలా నిలుస్తాయి. ఆలయ ప్రాంగణంలో ఇతర దేవీదేవతల విగ్రహాలతో పాటు అమ్మవారి ఆలయం కూడా దర్శనమిస్తోంది. మణికంఠేశ్వరాలయానికి దక్షిణంగా పోయినప్పుడు తూర్పున ఉన్న పర్వతశ్రేణి అడుగు భాగాన ఏర్పడిన మంటపాన్ని రంగమండపం అనంటారు. ఈ మండపాన శివలీలలు సజీవ చిత్రాలుగా చెక్కబడి ఉన్నాయి. అత్యంత ఆకర్షణీయంగా ఉన్న ఈ చిత్రాలు భక్తులను ఆనంద పారవస్యంలో ముంచెత్తుతాయి.
ఈ రంగమండపానికి పైభాగాన పంచముఖేశ్వరాలయం దర్శనమిస్తుంది. దివ్య కళలతో పంచముఖేశ్వరుని దివ్యమంగళ స్వరూపం భక్తులలో భక్తిభావాన్ని పెంచుతుంది. కాళహస్తీశ్వర స్వామిని రోజూ వేలాది మంది భక్తులు దర్శించి తమ కోర్కెలు నివేదించుకుంటారు. స్వామిని దర్శించి అలౌకిక ఆనందాన్ని పొందుతారు. అనంతమైన భక్తి విశ్వాసాలతో స్వామిని పూజిస్తారు. ఈ క్షేత్రంలో స్వామి భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా నిత్య నీరాజనాలందుకుంటున్నారు.
తిన్నడు భక్తికి మెచ్చి కైవల్య సిద్ధిని అనుగ్రహించిన దయామయుడు శ్రీకాళహస్తీశ్వరుడు. దక్షిణ కైలాసంగా నిత్య నీరాజనాలను అందుకుంటున్న శ్రీకాళహస్తి సందర్శనం బహుజన్మల పుణ్యఫలం. ఆ స్వామి సదా ఆరోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.